అందరికీ ప్రైజ్ లాడండి.
Praise Lord అమ్మ.
దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తూ మహింపరుస్తున్నాను. ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఈ సమయంలో మనమందరము ఏకముగా ఒక పాట ద్వారా దేవుణ్ణి ఘనపరుచుకుందామండి.
జయ ప్రభు యేసుని వెంబడించుచు జయముగ నడిచెదము, యేసుతో జయముగ వెడలేదము. జయ ప్రభు యేసుని వెంబడించుచు జయముగ నడిచెదము, యేసుతో జయముగ వెడలేదము. ప్రియుడగు యేసుని ప్రేమను చెవిగుని, ప్రియుడగు యేసుని ప్రేమను చెవిగుని, పయనము చేసేదా మా ప్రభు వెంబడి, పయనము చేసేదా మా ప్రభు వెంబడి. జయ ప్రభు యేసుని వెంబడించుచు జయముగా నడిచెదము, యేసుతో జయముగా వెడలేదము. ఆదరణయు అధికా బలమును ఆత్మ ఖడ్గమును అవనిలో అందరి రక్షయును. ఆదరణయు అధికా బలమును ఆత్మ ఖడ్గమును అవనిలో అందరి రక్షయును. ఆదర్శంబౌ ఆయన వాక్యమే, ఆదర్శంబౌ ఆయన వాక్యమే, అనిశము మనకిలా మార్గము చూపగా, అనిశము మనకిలా మార్గము చూపగా. జయ ప్రభు యేసుని వెంబడించుచు జయముగా నడిచెదము, యేసుతో జయముగా వెడలేదము. ధర విరోధులు మమ్ము చుట్టగా దరిచేరెదమేసున్ ప్రభుని దరిచేరెదమేము.
ధర విరోధులు మమ్ము చుట్టగా దరిచేరెదమేసున్ ప్రభుని దరిచేరెదమేము. దాత్రి దురాశల డంబములన్నిటి, రాత్రి దురాశల డంబములన్నిటి మైత్రిని వీడి నడిచెదమేసుతో, మాత్రిని వీడి నడిచెదమేసుతో. జయ ప్రభు యేసుని వెంబడించుచు జయముగ నడిచెదము, యేసుతో జయముగ వెడలెదము. మా ప్రభు జూముము నీదు మార్గము మాదిరి జాడలను, నీదగు మాదిరి జాడలను. మా ప్రభు జూముము నీదు మాదిరి మాదిరి జాడలను, నీదగు మాదిరి జాడలను. మా పాదములను తొట్రిల్లుకుండగా, మా పాదములను తొట్రిల్లుకుండగా, మాకిడు బలమును ఈ కృపా దినమున, మాకిడు బలమును ఈ కృపా దినమున. జయ ప్రభు యేసుని వెంబడించుచు జయముగా నడిచెదము, యేసుతో జయముగా వెడలేదము.
ఆమేన్. హల్లెలూయా. ప్రార్థనతో ఆరంభించుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడు అయ్యా, జీవాధిపతి నా తండ్రి, మిమ్మల్ని మా మధ్యలోనికి ఆహ్వానించుకుంటున్నామయ్యా. ఎందరైతే ఆలకిస్తున్నారో ప్రతి కుటుంబంలోనికి మీ సన్నిధి దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీ యొక్క కృప కనికరము ఈ దినానికి నూతన వాత్సల్యము నా తండ్రి వారిపైన కుమ్మరించే దేవుడు అయ్యా. మొట్టమొదట మీ సన్నిధానం వెదుకుట వలన మాకెంత మేలు నా ప్రభువా, మేమెంత ధన్యత కలిగి ఉన్నామయ్యా. మీ సన్నిధి గొప్ప సంతోషం ఇస్తుంది, సమాధానం ఇస్తుంది, బలం ఇస్తుందయ్యా, ఆరోగ్యం ఇస్తుంది నా తండ్రి. మీ నామాన్ని ఘనపరుచుకుంటున్నాం, మీ నామాన్ని హెచ్చించుకుంటున్నాం, మీ నామానికి మహిమ ఘనత ప్రభావము చెల్లించుకుంటున్నామయ్యా. సమస్తము ఎల్లప్పుడూ మా ద్వారా, మా కుటుంబం ద్వారా, మా పిల్లల ద్వారా, మా తరాల ద్వారా మీకు మహిమ కలుగునట్లుగానైనా నిరంతరము వాడబడే పాత్రలుగా మీ మాటను ఆలకించి నడుచుకునే వారిగా నా తండ్రి మీ చిత్తాన్ని మా ఎడల నెరవేర్చమని సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగించుకుంటూ వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగిన హృదయాల్ని మాకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క బలము ద్వారా దయచేసి నడిపించమని యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఉదయకాల సమయము మన దేవుని యొక్క మాటలు మనం ఆలకించడము ఎంతో మేలై ఉన్నదండి. పరిశుద్ధ గ్రంథంలో మనం 81వ కీర్తన 8వ వచనం చూస్తున్నట్లయితే, 81వ కీర్తన 8వ వచనము,
నా ప్రజలారా ఆలకింపుడి, నేను మీకు సంగతి తెలియజేతును. అయ్యో ఇజ్రాయేలు, నీవు మా మాట వినిన ఎడల ఎంత మేలు.
నా మాట వినిన ఎడల ఎంత మేలు అని దేవుడు ఇజ్రాయేల్ ప్రజలతోనే కాదండి, మనందరితో కూడా మాట్లాడుతున్నారు. ఎప్పుడైనా సరే దేవుని మాట వినుట వలన మనకెంతో మేలు, ఆయన మార్గంలో నడుచుట వలన మనకెంతో మేలు. కనుక దేవుని మాటలు మనం వినేవారిగా ఉండాలి. అది కూడా జాగ్రత్తగా వినమంటున్నాడండి దేవుడు. ద్వితీయోపదేశకాండం 28:1 వచనం చూద్దామండి. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 1వ వచనము.
81 91.
81:8 కీర్తనలు, ద్వితీయోపదేశకాండం 28:1 వచనము.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద నున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
ఆమేన్, హల్లెలూయా. నీ దేవుడైన యెహోవా మాట ఎప్పుడైతే శ్రద్ధగా మనం వింటామో, ఆయన మనకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటిని అనుసరించి ఆయన మార్గంలో నడుచుకుంటామో, అప్పుడు భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే, మీ చుట్టూ ఉన్న వారందరికంటే, మీ పని చేసే చోట్లో వారందరికంటే, మీ కుటుంబంలో వారందరికంటే, మీ బంధుమిత్రాదులందరికంటే కూడా దేవుడు ఎంతో హెచ్చించే దేవుడుగా ఉంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మనం చెప్దామా అండి, దేవా నేను, నా కుటుంబము, నా పిల్లలు, మా తరాలు ఎల్లప్పుడూ మీ మాట ఆలకించి నడుచుకునే వారిగా మమ్మల్ని నడిపించండి అయ్యా.
నేను, నా కుటుంబం, నా పిల్లలు, తరాలు నీ మాట విని నడుచుకునే వరకు మమ్మల్ని హెచ్చించయ్యా.
దేవాని
ఆమేన్.
ఎల్లప్పుడూ నడిపించయ్యా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
ఎల్లప్పుడూ నడిపించిన ఆయన. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
కాబట్టి ఆయన మాట మనం ఆలకిస్తే చాలండి, మరేమీ కాదు. ఆయన మాట వింటున్నప్పుడు విధేయత చూపించాలన్న మనసు మనలోకి వస్తే చాలు, అందరికంటే మనం హెచ్చించబడుతున్నాము. జాగ్రత్తగా వినేవారిగా కూడా మనము భయభక్తులు కలిగి వినేవారిగా మనం ఉండాలి. ఆయన మాట ఎలాంటిది? యిర్మీయా 23:29 అండి. యిర్మీయా 23:29.
ఏంది?
యిర్మీయా 23:29. యిర్మీయా
నా మాట
ఇర్మియా?
అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా?
దేవుని మాట అగ్ని వంటిది, ఆయన మాట బండను బద్దలు చేసేంత గొప్ప సుత్తి వంటిది. కాబట్టి ఆయన మాటలు ఎలా ఉంటాయి? చాలామంది అంటుంటారు మారనే మారరు, అమ్మో వాళ్ళని మార్చడం చాలా కష్టం, వీళ్ళు మారడం కష్టం అని, లేదంటే ఇలాంటి వాళ్ళు అసలు ఎప్పటికీ మారరన్న మాటలు మాట్లాడనేకూడదండి మనం. ఎందుకంటే దేవుని మాట అగ్ని వలె ప్రతి పాపాన్ని, ప్రతి దేవునికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి దాన్ని కాల్చివేయుటకు శక్తివంతమైనది. అంతేకాదు, ఆయన మాట ఒక బండను బద్దలు చేసేంత సుత్తి వంటిది. అంత గొప్ప మాట. హృదయము బండబారిపోయిందా? కఠినమైన వారిగా మార్చబడుతున్నారా? ఆయన మాట యొద్దకు వస్తే, ఆయన మాట ఆలకించడానికి మనం కానీ సిద్ధంగా ఉంటే ఆ యొక్క బండ వంటి హృదయము మెత్తటి హృదయంగా మార్చబడుతుంది. కనుక దేవుని మాట యొద్దకు మనము రావాలండి. దేవుని మాట యొద్దకు వాళ్ళని తీసుకుని రావాలి. లేదా మన హృదయం కూడా దేవుని మాటలు ఆలకించకుండా ఉన్నప్పుడు మనం కూడా అట్లనే మారిపోతామండి. మన హృదయాలు కూడా కఠినమైపోతూ ఉంటాయి. మనము దేవునికి ఇష్టలమే, దేవుని అనుసరించే వారమే, కానీ దేవుని మాటలు ఆలకించకుండా ఉంటున్నప్పుడు కఠినస్తులుగా మనం కూడా, మన హృదయం కూడా మార్చబడగలదు. కనుక ఆయన మాటలు ఆలకించినప్పుడు మనలో ఉన్న కఠినమైన ఆ యొక్క మనస్సుని తీసివేసి ఆయన మాటలు మనల్ని మార్చివేస్తాయి. అంతేకాదు, ఆయన నుండి వచ్చే ప్రతి మాట మనకు ఎంత గొప్ప శక్తిని ఇస్తుందో చూడండి. మత్తయి సువార్త 4:4 చూద్దామండి. మత్తయి సువార్త 4:4.
అందుకాయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుడి నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును వ్రాయబడి ఉన్నదనెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మనము తీసుకుంటున్న ఆహారము కేవలము గుడారముకు మాత్రమే కావలసినదండి, శరీరానికి మాత్రమే. మన నిజమైన ఆహారము దేవుని మాటలు. మన ఆత్మ బలముగా ఉంటేనే మనము బాగున్నట్టండి. మనకు కనపడుతున్న ఈ దేహము బాగుంటే కాదు, మన ఆత్మ ఎల్లప్పుడూ కూడా సిద్ధమే, శరీరమే బలహీనమైనది. ఎంత ఆహారం మనం ఈ లోకంలో ఉన్నది తీసుకున్నా సరే ఆత్మీయ బలము, మన యొక్క స్పిరిట్కి కావాల్సిన బలం ఎక్కడి నుండి వస్తుందంటే దేవుని మాటల వలన. కనుక ఆయన మాటలు అనుదినం మనం ఆలకించాలి, అనుదినం వాటిని భుజించాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యిర్మీయా ఆయన మాటలు భుజించాడంటండి. ఆయన ఇచ్చినప్పుడంట దాన్ని ఎంతో ఫాస్ట్గా భుజించాడంట. అంటే అవి తినవచ్చా అంటే అవునండి, తినవచ్చు. ఆ మాటలు తేనె కంటే తీయగా ఉంటాయంట, అవి ఎంతో మధురంగా ఉంటాయి. అంతేకాదు మనల్ని మార్చగలవు, మనకు జీవమై ఉన్నాయండి. ఆయన మాటలు మనకు జీవమై ఉన్నాయి. యోహాను సువార్త 6:63 చూద్దామండి.
ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పియున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి గాని.
ఆమేన్, హల్లెలూయా. ఆయన చెప్పే ప్రతి మాట కూడా ఆత్మ జీవము రెండింటినీ కలిగి ఉన్నాయండి. ఆత్మ అంటే పరిశుద్ధాత్మ మనలో పని చేయటానికి, నెక్స్ట్ మనం జీవము కలిగి మనము ఈ లోకంలో ఉన్న దాన్నంతా కూడా జయించటానికి రెండు రకాల శక్తి బలం మనం పొందుకుంటున్నాము. అంతేకాదు మన శత్రువుల్ని అణగదొక్కటానికి శక్తిని ఇస్తుందండి. 81వ కీర్తన 14 వచనం చూద్దామండి. 81వ కీర్తన 14 వచనము.
అప్పుడు నేను వేగిరమే వారి శత్రువులను అణగదొక్కుదును, వారి విరోధులను కొట్టుదును.
ఎప్పుడు అంటే మనము 13 చూస్తున్నట్లయితే నా మార్గంలో అనుసరించిన ఎంత మేలు. మనం 8 చూసామండి, నా మాట ఆలకించిన ఎంత మేలు అని చెప్తున్న దేవుని మాటలు ఎవరైతే ఆయన మాటలు విని జాగ్రత్తగా ఆయన ఆజ్ఞల్ని అనుసరిస్తారో, ఆ మార్గాన్ని వెంబడిస్తారో వారంతా కూడా శత్రువుల్ని శాశ్వతంగా వారి శత్రువుల్ని అణగదొక్కే దేవుడుగా ఉన్నాడు. వారిని నడిపించే దేవుడుగా ఉన్నాడు. వారికి విజయం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. మన శత్రువులు, మనం పోరాడుతున్న మన శత్రువులు మన బలము కంటే వారు శక్తి కలిగి ఉన్నారేమో అండి. ఎన్నో రోజుల నుండి, ఎన్నో సమస్యల నుండి మనం బాధపడే వారికి ఉన్నామేమో. కానీ ఈరోజు ఈ మాట మనం వింటుండగా దేవుని యొక్క మాటల శక్తి ఈరోజు మన శత్రు బలాన్ని అణగదొక్కబోతుంది. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
మనము ఒక మాట చెప్తామా అండి? నేను, నా కుటుంబము, నా పిల్లలు, మా తరాలు
నేను, నా కుటుంబం, నా పిల్లలు, తరాలు
నేను మా పిల్లలు, మా తరములు
ఇప్పటి వరకు పోరాడుతున్న ప్రతి శత్రువు యొక్క బలము
ఇప్పటి వరకు
ఇప్పటి వరకు పోరాడుతున్న ప్రతి ఒక్క
ఇప్పటి వరకు
పోరాడుతున్న శత్రువు యొక్క బలం
శత్రు బలము
నా దేవుని మాటల ద్వారా ఈ దినం అణగద్రొక్కబడింది.
నా దేవుని
నా దేవుని మాట ద్వారా ఈ
నా దేవుని
మాటల ద్వారా
దినము అనగదొక్కబడింది.
మాటల ద్వారా ఈ దినం అనగదొక్కబడింది.
దీన్ని నేను నమ్ముచున్నాను.
ఇది నేను నమ్ముతున్నాను.
నేను
దీనిని నేను
నా దేవుని మాటలు ఈరోజు నాలో జీవము, ఆత్మయై ఉన్నాయి.
నా దేవుని
దేవుని మాటలు నాలో జీవము ఆత్మ.
నా దేవుని మాటలు ఈ రోజు జీవము ఆత్మయు ఉన్నాయి.
జీవమై ఆత్మీయ అన్నారు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి అంతేకాదు, మనల్ని ద్వేషించే వారందరూ కూడా మనకు లొంగిపోతారంటండి. 81వ కీర్తనలోనే 15వ వచనం చూద్దామండి. 81:15 కీర్తన.
యెహోవాను ద్వేషించువారు వారికి లొంగుదురు, వారి కాలము శాశ్వతముగా నుండును.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఆయన మాటలు మనలో ఉంటున్నప్పుడు, ఆయన మాటల ద్వారా మనం నడుస్తున్నప్పుడు, ఆయన మాటలకి విధేయత కలిగి మనం జీవిస్తున్నప్పుడు ద్వేషించే వారందరూ కూడా మనకు లొంగిపోయే వారిగా ఉంటారు. వారంతా కూడా భయపడే వారిగా ఉంటారు. వారంతా కూడా వారి యొక్క చేష్టలు, వారి యొక్క వ్యతిరేకమైన కార్యాలు మానివేసేవారిగా మన పట్ల ఉంటారండి. కాబట్టి ఆయన మాటల ద్వారా మనల్ని ఎంతగానో బలపరిచి స్థిరపరిచే దేవుడు, శాశ్వత కాలానికి మనల్ని నడిపించే దేవుడు, ఆయన పోషించి తృప్తిపరిచే దేవుడు అండి. దీనిలోనే 16వ వచనం చూద్దాము.
అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మాటలు ఆలకించిన వారికి అతి శ్రేష్టమైన ఆహారము దేవుడు అనుగ్రహిస్తాడండి. అది కేవలము శరీరానికి సంబంధించిన ఆహారం మాత్రమే కాదు, మన యొక్క ఆత్మకు కూడా కావలసిన ఆహారం దేవుడు అనుగ్రహిస్తాడు. కనుకనే ఆయన అనుగ్రహించి ఆ మాటలు భుజించే వారి ఉంటే కొండ తేనె కంటే గొప్పగా మనం తృప్తిపరచబడతామండి. కొండ తేనె ఎంతో మధురమైన రుచిని కలిగి ఉంటుంది. అయితే దానికంటే గొప్ప రుచిని మనం దేవుని మాటలు ఆలకించడం ద్వారా తృప్తి చెందవచ్చు. మనం ఎన్ని తిన్నా ఏం తిన్నా కొన్నిసార్లు తృప్తి ఉండదండి. మన జీవితం ఇంకా కూడా ఏదో వెలితి, ఇంకా కూడా ఏదో కొరత అనిపిస్తుంది. కానీ ఆయన మాటలు ఆలకిస్తే నడి సముద్రంలో ఉన్న అగ్ని జ్వాలల మధ్య ఉన్నా సరే, యెరికో గోడలు అడ్డు వచ్చినా, ఎలాంటి పరిస్థితి ఎడారిలో అయినా అరణ్యములో అయినా సరే ఆయన మాట మనల్ని వెతుక్కొని వచ్చిందంటే అది ఎంతో తృప్తినిస్తుంది. అన్నీ ఎట్లంటే మన చుట్టూ శ్రమలు కనపడుతున్న ఆయన మాట మనకుంటే చాలు, మనం తృప్తితో జీవించవచ్చు. ఏమున్నా ఏమి లేకపోయినా ఆయన మాటలు మన జీవితంలో ఉంటే మనం ఎంతగానో తృప్తిపరచబడతామండి. ఆయన మాట వినిని వారిలో మనం కానీ చూస్తే ఎంతోమంది ఉన్నారు. మొట్టమొదట అబ్రహాం గారిని మనం జ్ఞాపకం చేసుకోవాలి, నోవా గారిని జ్ఞాపకం చేసుకోవాలి, అబ్రహాంని జ్ఞాపకం చేసుకోవాలి, ఇంకా ఇస్సాకు, యాకోబు అందరు కూడా, దావీదు, మోషే, ఎంతోమంది ఆయన మాట ఆలకించిన వారండి. అబ్రహాంని మనం చూస్తే ఆదికాండం 22:18 వచనం చదువుకుని ముగించుకుందామండి.
మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీయు నీ సంతానము వలన ఆశీర్వదింపబడును. నా తోడని ప్రమాణం చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు నా మాట వినినందున, అబ్రహాము దేవుని మాట వినినందున భూలోకంలో ఉన్న జనములంతా కూడా ఆయన సంతానంగా మార్చబడ్డారండి. ఆయన ఆశీర్వాదముతో ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే యేసు ప్రభువుని అంగీకరిస్తున్నారో వారంతా కూడా అబ్రహాము సంతానముగా, అబ్రహాముకి ఇవ్వబడిన ఆశీర్వాదంలో పాలి భాగస్తులుగా మనమందరము ఏకముగా, అంటే అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానము దేవుని కుమారుడుగా పిలువబడిన వానిగా, దేవునికి ఇష్టడుగా, నీతిమంతుడుగా తీర్చబడ్డాడండి. ఎవరైతే యేసు రక్తంలో కడగబడి నీతిమంతులుగా తీర్చబడుతున్నారో వారంతా కూడా అబ్రహాం సంతానంగా మార్చబడి అదే ఆశీర్వాదాన్ని పొందుకుంటూ మనమందరము పరలోకపు దేవుని యొక్క కుమారులుగా మార్చబడుతున్నాం. ఆయన వారసత్వంలోనికి మనం నడిపించబడుతున్నాము, ఆశీర్వాదంలోనికి నడిపించబడుతున్నాం. కనుక ఇందుని బట్టి ఎల్లప్పుడూ మనము దేవుని మాట కొరకు ఎదురు చూసేవారికి ఉండాలని కోరుకుంటూ ప్రార్థించుకుందామండి.
మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి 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 స్తోత్రం నైనా. ఇదిగోనైనా మాకు అనుగ్రహించినటువంటి సమయాన్ని బట్టి వందనాలు, స్తోత్రములు. మీ మాట వినుట ఎంత మేలు. మీ మాట వినుట వలన నా తండ్రి అది అగ్ని వంటి మాట, అది సుత్తి వంటి మాట, మాలో ఉన్న కఠినత్వాన్ని తీసివేసి మా శత్రువులను అణగద్రొక్కే మాట. ఇదిగోనైనా మాకు విరోధులుగా ఉన్న వారంతా కూడా మా పక్షంలో వారు అయ్యేటట్లుగా, మమ్మల్ని ద్వేషించు వారు ఇదిగో నా తండ్రి మాకు విధేయత చూపించేవారుగా మార్చబడే మాటలు, మా జీవితాల్ని కట్టే మాటలు, మమ్మల్ని మీ మార్గంలో నడిపించే మాటలు, అవి ఎంతో మధురమైన మాటలై ఉంటుండగా, కొండ తేనె కంటే తీయనైన మాటలుగా ఉంటుండగా నా తండ్రి మీ మాట ఆలకించే భాగ్యము మాకు, మా కుటుంబాలకు, మా పిల్లలకు నిత్యము దయచేయమని ప్రార్థిస్తూ, ఆలకించిన ప్రతి కుటుంబానికి నైనా మీ సన్నిధి దయచేయండి. వారికి ఉన్న ప్రతి సమస్య నుండి విడిపించమని, ప్రతి అనారోగ్య సమస్యలు వేరుతో సహా తీసివేసి మీ మాటలో ఉన్న శక్తిని నా తండ్రి వారి కుటుంబానికి కనపరిచినైనా మీ కొరకు సాక్షులుగా నిత్యము నిలబెట్టి నడిపించవలసిందిగా సమస్తాన్ని మీ హస్తాలకి, మీ యొక్క అధికారానికి అప్పగించుకుంటూ యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రైజ్ లార్డ్ అండి. అందరికి వందనాలండి.
ప్రైజ్ లార్డ్ అమ్మ. అందరికి ప్రైజ్ లార్డ్ అమ్మ.
Praise Lord.
Praise Lord.